హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ Subscribe చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. ఈరోజు వీడియోలో యద్దనపూడి సులోచనారాణి గారి సెక్రటరీ నవల బుక్ని చదవబోతున్నాను. నాకు తెలిసి నవల విని చదవని వాళ్ళైతే ఎవరూ ఉండరు, కానీ ఒక్కసారి నా వాయిస్తో కూడా విని చూడండి, ఖచ్చితంగా నచ్చుతుందని ఆశిస్తున్నాను. సెక్రటరీ మొదటి భాగం. బామ్మోయ్, నాకు ఉద్యోగం దొరికింది. ఓరవాకిలిగా వేసి ఉన్న తలుపుల్ని దబాల్నా తెరుచుకుని లోపలికి వస్తూ అంది జయంతి. ఎక్కడా? ఆగాగు, అలా మీద పడితే నిలబడలేనే తల్లి. హఠాత్తుగా సుడిగాలిలా ప్రవేశించి తనని చుట్టేసిన మనవరాలితో అలా నిలబడలేక గుమ్మం దగ్గర కూలబడుతూ అన్నారు బామ్మగారు. సెక్రటరీ మంచి ఉద్యోగం, కళ్ళల్లో ఆనందం మెరుస్తుండగా గర్వంగా అంది జయంతి. సెక్రటరీ అంటే? బామ్మగారికి పంతులమ్మ, గుమస్తా, టైపిస్టు లాంటి ఉద్యోగాలే తెలుసు. అంటేనా? అంటే తెలుగులో కార్యదర్శి అన్నమాట. వనితా విహార్ అని ఈ గొప్ప ఊళ్ళో కల్లా గొప్ప సంస్థ. ఈ ఊళ్ళోనే కాదు బామ్మ, మొత్తం ఆంధ్రప్రదేశ్కంతటికీ గొప్ప. అక్కడందరూ ఆడవాళ్లేలే ఉండేది. చివరి మాట చిలిపిగా అంది జయంతి. ఆడ మగ భేదం పెట్టుకుంటే అసలు ఉద్యోగాలకి వెళ్ళటమే అనవసరం. ఇంతకీ జీతం ఎంతిస్తారట? 150. జయంతి కళ్ళల్లో మరోసారి గర్వం తళుక్కుమంది. వెంటనే బామ్మగారి మెడ చుట్టూ చేతులు వేసి గుండెల్లో మొహం దాచుకుంటూ, ఇహ మన కష్టాలన్నీ గట్టెక్కినట్టే. నువ్వు రోజు చేసే పూజలు వృధా పోలేదు. దేవుడు మన మొర ఆలకించాడు. రేపటి నుంచి నేను కూడా రెండు పూటలా శ్రద్ధగా నమస్కారం చేస్తాను. ఏం కట్టెక్కడంలే, ఆడపిల్ల రెక్కల మీద బతకాల్సి వచ్చిన కర్మానికి. బామ్మ మాటలు పూర్తి కానీయకుండానే చెయ్యి చాపి నోరు మూసేసిన జయంతి చివ్వున తలెత్తి, నేను సంతోషంగా ఉండటం నీకిష్టం లేదులే, అయితే పో, నేను ఈ పూట అన్నం తిననే తినను అంది తెచ్చిపెట్టుకున్న కోపం మొహంలో ప్రదర్శిస్తూ బుంగమూతి పెట్టి. లేదు లేవమ్మా, ఊరికే అన్నాను. అసలు నీ ఇష్టం కాదన్నది ఎప్పుడులే. పొద్దునెప్పుడో ఎంగిలిపడి వెళ్ళావు. చూడు మొహమంతా ఎలా వాడిపోయిందో. లేచి త్వరగా స్నానం చేసి వస్తే భోంచేద్దువు కాని. ఒక చేత్తో మనవరాలి బుగ్గలు నిమురుతూ మరో చేత్తో కళ్ళొత్తుకుంటూ అన్నారావిడ. రోజూ పూజలు చేసి భగవంతుని ప్రార్థిస్తున్న మాట నిజమే. కానీ అది జయంతికి ఉద్యోగం కావాలని కాదు, ఏదైనా మంచి సంబంధం కుదిరి పిల్ల అత్తవారింటికి పోయేలా చూడమని, సాధ్యమైనంత త్వరలో తనని ఈ లోకం నుంచి విముక్తురాల్ని చెయ్యమని. కానీ భగవంతుడు ఆవిడ ప్రార్థనని ఆ రూపంలో వినలేదు. పని బాగా ఉంటుందన్నారా? తన గుండెల్లో దాచుకున్న జయంతి జుట్టు సరిచేస్తూ ఆప్యాయంగా అడిగింది. ఆ, ఉండొచ్చు బహుశా. ఉంటే మటుకేం, పని తగ్గ జీతం దొరకటంలా. వనితా విహార్ అంటే ఆడవ అంటే ఆడవాళ్ల సంఘం అన్నమాట. ఇక్కడ ఆడవాళ్ళకి తీరిక వేళల్లో కుట్లు, అల్లికలు, హిందీ నేర్పుతారు. దిక్కులేని వాళ్ళకి ఆశ్రయం ఇచ్చి వాళ్ళ చేత బుట్టలు అల్లించడం, బట్టలు కుట్టించడం, కూరగాయలు పండించడం, పూల తోటలు పెంచడం ఇలాంటి పనులు చేయించి ఆ వచ్చిన డబ్బుతో వాళ్ళకి తిండి బట్ట ఇస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పెద్దది, ముఖ్య కేంద్రం కూడా. దీని శాఖలు దేశమంతటా ఉన్నాయి. ఒక మంత్రిగారి భార్య దీనికి ప్రెసిడెంట్. చాలా పెద్ద పెద్ద వాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు దీనికి అండగా నిలబడి నడిపిస్తున్నారు. ముందు ఉద్యోగం, పని, జీతం అటుంచు, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం అవుతుంది. అదృష్టం కదూ! గబగబా చెబుతున్న జయంతికి కళ్ళ ముందు బామ్మగారి గుండెల్లో మంత్రిగారి భార్యతో పరిచయం, అది స్నేహంగా మారడం, తర్వాత ఆవిడ భర్తకి జయంతిని చూపిస్తూ ఈ అమ్మాయి మా సెక్రటరీ అండి అనడం, తను సిగ్గుపడుతూ నమస్కారం చేయడం అన్నీ కనిపిస్తున్నాయి. జయంతి బుగ్గల్లోకి వెచ్చటి ఆవిరి వచ్చింది. తను కూడా గొప్ప వాళ్ళ సాంగత్యంలో గొప్పదైపోయి ఒక రోజుకి ఫలానా జయంతి అదిగో ఆ వెళ్ళే అమ్మాయే అనిపించుకోవచ్చు. అప్పుడెంత బాగుంటుంది. లే, లేచి త్వరగా స్నానం చేసిరా. కుంపటి మీద వేగుతున్న కూర గుర్తుకు వచ్చి బామ్మగారు జయంతిని తప్పించుకొని వెళ్ళారు. ఆ రాత్రి ఎలాగో వేడివేడి నీళ్లు స్నానం చేసి, సయించి సయించినట్టు భోంచేసి, తెల్లటి ఉతికిన బట్టలతో మంచం మీద వచ్చి పడుకున్న జయంతికి ఎంతసేపటికి నిద్ర రాలేదు. ఎంత బాగుంది ప్రపంచం! సృష్టిలో కంటికి కనిపిస్తున్న ప్రతి వస్తువు సజీవ శక్తితో, నూతనానందంతో వెలిగిపోతున్నట్లుంది. ఆఖరికి మంచం పక్కన కిటికీలోంచి లోపలికి వస్తున్న వెన్నెల కూడా అర్థం కాని ఏదో భాషలో పలకరించాలని ప్రయత్నం చేస్తుంది. ఎంత వద్దనుకొని నిశ్చలంగా ఉండాలన్నా జయంతి ఆలోచనలు మాటి మాటికి ఆంధ్ర వనితా విహార్ అనే పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్న గేటు కళ్ళ ముందుకు తెస్తున్నాయి. ఆ గేటు దాటి లోపలికి వెడితే ముందు విశాలంగా ఉన్న ఆవరణలో చక్కగా పద్ధతి ప్రకారం పెంచిన పచ్చగడ్డి, నడిచే వాళ్ళ కాళ్ళకి మట్టి కాకుండా పట్టు తివాసీ మీద నడుస్తున్నామేమో అని భ్రమ కలిగించే మెత్తటి పచ్చగడ్డి, దానికి ఇరుపక్కల రకరకాల పూల మొక్కలు వచ్చే వాళ్ళకి స్వాగతం ఇస్తున్నామన్నట్లు గాలికి తలూపుతూ ఉంటాయి. అవి దాటి ఆ పచ్చగడ్డి మీద బాగా ముందుకు వెడితే నున్నటి పాలరాతిలో దగదగా మెరిసే వరండా, వరండాలో ఆ చివర ఈ చివర చక్కటి శిల్పంతో చెక్కిన పెద్ద పెద్ద స్తంభాలు, వాటి మధ్యగా ఉన్న గుమ్మంలో నుంచి లోపలికి వెడితే లోపల పెద్ద హాలు, హాలు నిండా వరుసల ప్రకారం అమర్చిన నీలం రంగు వెల్వెట్ కుర్చీలు, కుర్చీలకి అటువైపుగా పెద్ద స్టేజీ, ఆ స్టేజిని తన లోపల దాచేసుకుంటున్న పెద్ద పసుపచ్చటి వెల్వెట్ కర్టెన్, దానిమీద ఆ స్టేజీ ఆ చివర నుంచి ఈ చివరకు వచ్చేటట్టు మధ్యలో రక్తవర్ణంలో ఆంధ్ర వనితా విహార్ అని కనిపిస్తున్న అక్షరాలు. ఆ అక్షరాలు చూసేవాళ్ల చూపుల్ని క్షణంసేపు తమ వైపే ఆకట్టుకునేంత అందంగా ఉంటాయి.
వరండాలో నుంచి లోపలికి వచ్చే గుమ్మానికి ఇరుపక్కలా పైకి వెళ్ళడానికి మెట్లున్నాయి. ఆ మెట్లమీద బంగారపు రంగు అంచున్న ఆకుపచ్చ తివాసీ పరిచి వుంది. ఆ మెట్లెక్కి పైకి వెడితే చిన్న వరండా, దాన్ని ఆనుకొని కొన్ని గదులు. ఆ గదులకి వరుసగా సెక్రటరీ, ప్రెసిడెంట్లు, మీటింగు హాలులు, లైబ్రరీ అన్న బోర్డులు వుంటాయి. మీటింగు హాలు కొద్దిగా పెద్దదే అని చెప్పచ్చు. అందులో ఓ 20 మంది కూర్చునేందుకు కుర్చీలు, టేబుల్, చిన్న అల్మారా అని చెప్పవచ్చు. గదికి మధ్యగా సీలింగ్ ఫ్యాన్లు వున్నాయి. వనితావిహారే దాదాపు ప్రతి నెలా ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమం జరుపుతూనే వుంటుంది. దానికి నిర్ణయించుకోవలసిన కార్యక్రమాన్ని రూపొందించడానికి, సలహాలు తీసుకోవడానికి, చర్చలు జరపడానికి కమిటీ సమావేశం అవుతూ వుంటుంది. సెక్రటరీ గది కొంచెం చిన్నదిగా వుంది. అందులో చిన్న టేబుల్, ఫైల్స్ పెట్టే ర్యాక్, టైప్ మిషన్, ఎవరన్నా వస్తే కూర్చునేందుకు రెండు కుర్చీలు, టేబుల్ పక్కన ఫ్యాన్, గదిలో మూలగా చిన్న టేబుల్ మీద ఫోన్ వుంది. ఆ చిన్నగది గుర్తొస్తేనే జయంతికి స్వర్గంలో అడుగుపెట్టినట్టుగా వుంటుంది. వైస్ ప్రెసిడెంట్ సుమిత్రాదేవి జయంతికి మొట్టమొదటిసారిగా ఆ గది చూపిస్తూ ఇదిగో నీ గది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వుండాలి. లోపల వచ్చే ఫోన్ కాల్స్ కి జవాబివ్వాలి. ముఖ్యమైన విషయాలుంటే నోట్ చేసుకుని అవసరమైతే నాకు ఇంటికి ఫోన్ చేయాలి. ఏదైనా పని పడితే మెంబర్స్ ఇంటికి వెళ్ళి వివరాలు అందజేయాలి. టైప్ వచ్చన్నావుగా అంది ఆవిడ టైప్ రైటర్ వైపు చూస్తూ. వచ్చు కానీ పాసవ్వలేదు సిగ్గుపడుతూ జవాబు చెప్పింది జయంతి. ఓస్ పాసవ్వకపోయినా పర్లేదులే. మాకు కావాల్సింది పనికిరాని సర్టిఫికెట్లు కావు. రేపు వచ్చి జాయినవ్వు బయటకు దారి తీస్తూ అంది సుమిత్రాదేవి. జయంతి ఒక అడుగు వెనక నిలిచిపోయి ఇంకోసారి గదివైపు పరీక్షగా చూసి గుండెల నిండా గాలి పీల్చుకుంది. ఎంత బాగుందీ గది! రేపట్నుంచి తను చెయ్యబోయే ఉద్యోగాన్ని గురించి పదే పదే తలుచుకుంటూ ఆ రాత్రి కలత నిద్రపోయింది. జయంతి అంతా తన అదృష్టంగా మురిసిపోతున్న ఆ వనితావిహారికి మంత్రిగారి భార్య ప్రెసిడెంట్ అన్నది నామమాత్రమే. అన్ని విషయాలు వైస్ ప్రెసిడెంట్ సుమిత్రాదేవి చూస్తుంది. క్యాషియర్ కమలానంద్ అని ఒకావిడ వుంది. ఆవిడ ఊళ్ళో పెద్ద పేరున్న డాక్టర్. తన ప్రాక్టీసుతోనే ఆవిడకి క్షణం తీరుబడి వుండదు. ఒకవేళ ఒకటీ అరా వున్నా మిగతా పనులన్నీ బోలెడన్ని. నాలుగూ చక్కబెట్టుకోగల వ్యక్తి సెక్రటరీగా కావాలి. అందుకే అది మామూలు వ్యక్తికి వదిలేసే ఉద్దేశంతో పేపర్లో ప్రకటన ఇచ్చారు. వనితావిహార్ సంగతి, అందులో మసిలే వ్యక్తుల వ్యక్తిత్వాలు, ఆ ఉద్యోగంలోని బాధకాలు తెలిసిన ఎవ్వరూ కూడా దానికోసం ప్రయత్నం చేయలేదు. అలా తెలియక చేసిన కొద్దిమందిలో అర్హతల్ని బట్టి చూస్తే 10 మంది తేలారు. ఆ 10 మందిలో ఒక్క జయంతియే ఇంటర్వ్యూలో నెగ్గింది. మనిషిని చూస్తేనే ఒక విధమైన వ్యక్తిత్వాన్ని సూచించే వేషభాషలు, ఆడంబరం లేని సంభాషణ, అడుగు పెడుతూనే అందరి చూపులు తనవైపు ఆకట్టేసుకోగల ఒక విధమైన అమాయకత్వంతో కూడిన అందం, ప్రవర్తనలో నిదానం, అన్నిటికంటే ఆ అమ్మాయి ఈ ఉద్యోగం పట్ల చూపుతున్న విపరీతమైన శ్రద్ధాసక్తులు వనితావిహార్ కమిటీ ఏకగ్రీవంగా జయంతిని సెక్రటరీగా అంగీకరించేలా చేశాయి. స్వంత బామ్మ తప్ప మరో వ్యక్తిని దగ్గరగా ఎరుగని జయంతి, పుస్తకాల్లో కనిపించే ప్రపంచమే ఈ ప్రపంచం కూడా అనుకునే జయంతి అందరూ తనలాంటి వాళ్ళే అని భ్రమలో తనకు దొరికిన ఈ ఉద్యోగం గురించి, అది లభించడం కేవలం ఆకాశంలోని జాబిలి అరచేతిలో చిక్కిందన్నట్లుగా ఊహించడంలో ఆశ్చర్యం లేదు. రోజూ బాగా బారెడు పొద్దు పైకి వస్తేగాని కప్పుకున్న దుప్పటి కదల్చడానికి ఇష్టపడని జయంతి మర్నాడు తెలతెల్లవారుతుండగానే లేచింది. 9 గంటలకల్లా భోంచేసి ఉన్న బట్టల్లో తనకిష్టమైనవి వేసుకుని కొట్టుకునే గుండెలతో స్వప్నలోకంలో నడుస్తున్న దానిలా వనితా విహార్కి వచ్చింది. జయంతి వచ్చినప్పటికీ ఎవరూ లేరు. కాపలా ఉండే రంగయ్య మటుకు వచ్చి తాళాలు తీసి జయంతిని తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టాడు. దాదాపు గంట పోయిన తరువాత సుమిత్రాదేవి వచ్చింది. ఆవిడ ఒంటరిగా రాలేదు. వెంట నలుగురున్నారు. వస్తూనే పైన వరండాలో స్తంభం దగ్గర నిలబడ్డ జయంతిని వచ్చావా అన్నట్లు చూసి చిరునవ్వు నవ్వి తలూపి వచ్చిన వాళ్ళతో లోపలికి వెళ్ళిపోయింది. తను కూడా వాళ్ళతో వెనకాలే వెళ్ళాలి అనిపించినా మళ్ళీ పిలవలేదు కదా అనే సంకోచంతో ఆగిపోయింది. లోపల కమిటీ హాలు కూర్చొని వాళ్ళేదో చాలాసేపు మాట్లాడుకున్నారు. బిగ్గరగా నవ్వుకున్నారు. కొంచెంసేపు కంఠం తగ్గించి గుసగుసలాడినట్లు మాట్లాడుకున్నారు. బయట ఒంటరిగా వాళ్ళకి చెందని దానిలా స్తంభానికి అంటుకుపోయి కాళ్ళు పీక్కుపోతూ అలా నిలబడడం జయంతికి చాలా విసుగనిపించింది. కానీ మొదటి రోజు విసుగ్గాని బాధగాని నిరాశగాని చెందకూడదని మనసు నిబ్బరం చేసుకుంది. గంట గంటన్నర అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు ఇవతలకు వచ్చిన సుమిత్రాదేవి వాళ్ళను పంపేసి జయంతి దగ్గరికి వస్తూ నవ్వుతూ లోపలికి వచ్చి కూర్చోపోయావా, పోన్లే రా అని జయంతిని తీసుకెళ్ళి చెయ్యవలసిన పనులన్నీ మరోసారి పురమాయించింది. ఆవిడ ఇవాళ చెప్పిన దాంట్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కాకుండా అవసరమైతే ముందు రావాలి, ఆలస్యంగా ఉండాలి, నెల నెలా జరిగే ప్రోగ్రామ్స్ నిర్ణయించి కమిటీ కాపీ ఒకటి సెక్రటరీకి పంపుతుంది. దానితో పాటు చేయవలసిన పనులు ఆదేశిస్తూ మరో కాగితం కూడా వస్తుంది. ఏవైనా పనులు పడితే సభ్యుల ఇంటికి వెళ్ళి పనులు చేసుకొని రావాలి. ఇవన్నీ వరుసగా ఆవిడ ఏకరువు పెడుతుంటే జయంతికి సంతోషంగానే అనిపించింది. కానీ అమ్మో ఇన్ని పనులా అనిపించలేదు.
ఆ రోజు పనిలో ప్రవేశిస్తున్నట్లు గుర్తుగా ఈ నెలాఖరులో జరగబోయే వార్ ఫండ్ కి డబ్బు పంపించడం కోసం ఏ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలా అన్న నిర్ణయం కోసం కమిటీ సమావేశమవుతుంది. సుమిత్రాదేవి సభ్యుల పేర్లు, టెలిఫోన్ నెంబర్లు, ఇంటి అడ్రస్లు ఉన్న జాబితా ఇచ్చి చూస్తుండమని చెప్పి వెళ్ళిపోయింది. చూస్తుండగానే మధ్యాహ్నం అయ్యింది. ఒక్కొక్కరే రావడం ప్రారంభించారు. అందరూ రకరకాలుగా ఉన్నారు. ఒకరికి ఒకరికి పొంతనే లేదు. భిన్న భిన్న ప్రవృత్తులు, విభిన్న వ్యక్తిత్వాలు. మీటింగ్ మొదలయ్యే ముందు సుమిత్రాదేవి జయంతిని అందరికీ పిలిచి పరిచయం చేసింది. అందరి పేర్లు ఆసక్తిగా వింటూ అత్యంత శ్రద్ధతో నమస్కారం చేసింది. కానీ వచ్చిన వాళ్ళెవరూ జయంతిని పట్టించుకున్నట్టే లేదు. సుమిత్రాదేవి చెబుతున్నది సాంతం వినకుండానే జయంతిని చూసి చూడనట్టుగా ఓహో ఈ అమ్మాయే కదూ అనో, ఆహా అలాగా అనో, సంతోషం అనో నిర్లిప్తంగా అనేసి వాళ్ళ వాళ్ళ గొడవల్లో పడిపోయారు. నిరాశ చెందకూడదని మొదలే నిర్ణయించుకున్న జయంతి ఒక రోజున వీళ్ళే శ్రద్ధాశక్తులతో తన వైపు చూసేలా చేసుకోవాలని మనసులో శపథం చేసుకుంది. పరిచయం చేయడం అయిపోయిన తర్వాత సుమిత్రాదేవి కుర్చీలో కూర్చుంటూ రాజశేఖరాన్ని కూడా రమ్మనమని ఫోన్ చేశాను, ఎందుకు రాలేదో అంది. వస్తానని చెప్పాడా? చెబితే తప్పకుండా వస్తాడు. నడినెత్తిన ముడివేసుకున్న మిసెస్ రేఖారాణి అని పరిచయం చేయబడిన ఒక ఆవిడ అంది. ఆవిడ వయసు చూస్తే 30 సంవత్సరాలు పైబడ్డుంది. అలంకరణ మటుకు 20 సంవత్సరాల లోపల వాళ్ళు చేసుకునేలా ఉంది. ఏదో మీటింగ్ ఉందట, వీలైతే రేపు వస్తానన్నాడు, లేకపోతే మన కాపీ పంపమన్నాడు. మరింకేం అంది. ఆడవాళ్ళకి సంబంధించిన ఈ వనితా విహార్లో ఆ రాజశేఖరానికి ఏ సంబంధమో జయంతికి అర్థం కాలేదు. మెంబర్స్ లిస్టులో అతని పేరూ లేదు. ఈ సంవత్సరం అతనికి టెక్స్టైల్ మిల్స్లో 6 లక్షల లాభం వచ్చిందంట. ఎవరో రేఖారాణిని అడిగారు. 6 కాదు 16 కరెక్ట్ చేసింది రేఖారాణి. ఏం వస్తే ఏం లాభం? ఊరివాళ్ళు పడి తినడమేగా. ఓ ఇల్లా సంసారమా? కళ్ళజోడు పెట్టుకొని పొట్టి ముక్కున మిసెస్ పద్మ ఈసడింపుగా అనింది. సంసారం లేకపోవచ్చు, బ్రహ్మాండమైన ఇల్లుంది కనుబొమ్మలు ముడిచి అందులో తన కోపాన్ని దాచేసుకుంటూ అంది రేఖారాణి. నా మొహం, ఆ ఇల్లు ఉండి లేనట్టే. పెళ్ళాం బిడ్డలు లేని ఇల్లు కంటే వల్లకాడు నయం నిర్లక్ష్యమంతా పెదవి విరుపులో చూపిస్తూ అంది మిస్సెస్ వర్మ. ఈసారి రేఖారాణితో పాటు మిగతా వాళ్ళ మొహాలు కూడా ఎర్రబడ్డాయి. గౌరవ మర్యాదలు, సంఘంలో బోలెడంత పలుకుబడి, పరువు ప్రతిష్టలు పుష్కలంగా ఉన్న వ్యక్తిని గురించి మిసెస్ వర్మ అలా తీసేస్తూ ఈసడింపుగా మాట్లాడడం ఎవ్వరికీ నచ్చలేదు. రాజశేఖరం వ్యక్తిగతంగా ఎలాంటి వాడైనా అందరిలోకి ధనవంతుడైన అతనితో ప్రతి వాళ్ళకి పని ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా అతను ఈ వనితా విహార్కి కనిపించకుండా బోలెడంత సాయం చేస్తున్నాడు. అతను వెన్నెముకలా అండగా నిలబట్టబట్టే వనితా విహార్ మంచి పేరు తెచ్చుకుని దేశమంతా వ్యాపించింది.
అసహ్యం, రోషం దాగిన స్వరంతో రేఖారాణి విసురుగా ఏదో జవాబు చెప్పబోతుండగా విషయం పక్కదోవలో పడుతుందని రెప్పపాటులో గ్రహించిన సుమిత్రాదేవి టేబుల్ మీద ముందుకు వంగి గబగబా మాట్లాడేస్తూ, ఆ అసలు విషయానికి వచ్చేద్దాం. ఇంతకీ ఏం చేద్దాం? నాటకం వేయిస్తే బాగుంటుంది కానీ మంచి నాటకాలు వేసే వాళ్ళెవరున్నారు? పోనీ సుధామూర్తి సజెక్టు చేసినట్టు సినిమా స్టార్ డాన్స్ పెట్టిస్తే అంది నెమ్మదిగా. తరువాత అందరూ ఆ విషయాన్ని గురించి తర్క వితర్కాల్లో పడిపోయారు. సుమిత్రాదేవికి కుడిపక్కనున్న కుర్చీలో కూర్చున్న జయంతికి ఇదంతా తమాషాగా అనిపించింది. ఆ రేఖారాణి అన్నావిడ ఈ మిసెస్ వర్మకి కారణమేమిటో తెలియదు కానీ బొత్తిగా పడదని తెలుస్తుంది. మిసెస్ వర్మ మాటలతో కత్తులు దూస్తుంటే రేఖారాణి చూపులతో బాణాలు విసురుతుంది. మళ్ళీ ఇద్దరిలో బోల్డంత చదువు, సంస్కారం ఉన్నట్లు కనిపిస్తుంది. కలిగిన కుటుంబాల్లో పుట్టి చిన్నప్పటి నుంచి 10 మందితో కలిసి తిరగడం నేర్పిన వీళ్ళకి తగాదా ఏమిటి? ఎవరి భావాలు వాళ్ళు దాచుకోలేరని ఈ బలహీనత ఏమిటి? లేకపోతే ఎందుకు దాచుకోవాలి అనే అహంకారమా? ఏదైనా కావచ్చు. మీటింగు అయిపోతుండగా సుమిత్రాదేవి ఆదేశించిన ప్రకారం కిందికెళ్ళి రంగయ్య చేత టీ తెప్పించి అందరికీ తనే స్వయంగా అందించింది జయంతి. పనైపోవడం వల్ల ఒక్కొక్కరే సుమిత్రాదేవికి చెప్పి వెళ్ళిపోతున్నారు. ఎంతో ఆప్యాయంగా వాళ్ళ యోగక్షేమాలు అడుగుతూ మధ్య మధ్య తన ఇంట్లో ఇబ్బందులు వెళ్ళబోసుకుంటూ మాట్లాడి పంపిస్తుంది సుమిత్రాదేవి. మొదట రేఖారాణి వెళ్ళిపోయింది. కొద్దిసేపు అయిన తర్వాత సుమిత్రాదేవి ఆ కబురు ఈ కబురు చెప్పి మిస్సెస్ వర్మ వెళ్ళిపోయింది. అందరి దగ్గర సెలవు తీసుకున్న సుమిత్రాదేవి దూరంగా నిలబడిన జయంతిని దగ్గరికి పిలిచి టేబుల్ మీద కాగితాలు తీసి అందిస్తూ, ఇదిగో ఇది టైప్ చేసి తలా ఒక కాపీ అంటుండగానే ఇంతలో బయట నుంచి నోర్ముయ్ అన్న రేఖారాణి స్వరం వినిపించింది. దాని వెంటనే షటప్ అన్న మిసెస్ వర్మ గొంతు కూడా వినిపించింది. జయంతితో పాటు సుమిత్రాదేవి కూడా ఉలిక్కిపడింది. క్షణం సేపు ఆవిడ కళ్ళు కనుబొమ్మలు కుంచుకున్నాయి. వెంటనే చేతిలో ఉన్న కాగితాలు జయంతి మీద పడేసి, కర్మ, దీనికి వైస్ ప్రెసిడెంట్గా ఉండే కంటే గాడిదలు కాయడం నయం అని సనుక్కుంటూ స్థూలకాయాన్ని ఊపుకుంటూ గబగబా ముందుకు వెళ్ళింది. తన మీద పడి కింద పడబోయిన కాగితాలను భద్రంగా పట్టుకొని జయంతి కూడా ఆవిడ వెనకాలే వెళ్ళింది. చూడండి, కాలు తొక్కి ఎలా పేలుతుందో. రేఖారాణి కళ్ళల్లో నిప్పులు కురుస్తున్నాయి. చూడలేదని చెప్పలేదు మండిపడుతూ అంది మిసెస్ వర్మ. కళ్ళు కనిపించడంలా అంత నెత్తిన పెట్టుకుని ఎందుకు నడవాలి? అంతా కళ్ళలోనే కాక కంఠంలో కూడా చూపిస్తూ అంది రేఖారాణి. వినండి ఆవిడ మాటలు అంటూ సుమిత్రాదేవి వైపు తిరిగి, నేను చూడక తొక్కిన మాట నిజం. ఆవిడ ఒక్క నిమిషం ఆగితే నిజంగా క్షమాపణ చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు అనవసరం, నే వెడుతున్నా. మిసెస్ వర్మ క్షణంలో కటకటా మెట్లు దిగుతూ వెళ్ళిపోయింది.
చూశారా ఆ పొగరు? మిసెస్ వర్మ వెళ్ళిన వైపే చూస్తూ పళ్ళు కొరుకుతూ అంది రేఖారాణి. చూస్తూనే ఉన్నా. ఈవిడ పద్ధతి బొత్తిగా బాగాలేదు కళ్ళజోడు సరిచేసుకుంటూ అంది సుమిత్రాదేవి. తెలిసి కూడా అన్నీ చూస్తూ మీరెందుకు కూర్చుంటున్నారో నాకర్థం కావటం లేదు. ఆవిడని మెంబర్గా ఎందుకు తీసెయ్యరు? ఎలా? మంత్రిగారి దగ్గర చుట్టమే నిస్సహాయంగా అంది. అయితే? ఇందాక మటుకు ఇందాక చూశారా? అవును. అవును. అతని గురించి అలా మాట్లాడాలంటే ఎంత ధైర్యం కావాలి? ధైర్యమెందుకు? మిడిసిపాటుంటే చాలు. ఊరివాళ్ళంతా పడి అతని సంపద తింటున్నారట. అది ఈవిడకెందుకో? అతనిష్టం. మీకు ఆవిడని మెంబరుగా తీసెయ్యటం చేతకాకపోతే చెప్పండి. రాజశేఖరానికి చెప్తే సరి. ఇలాంటి వాళ్ళని అతను క్షణంలో వంచగలడు. కళ్ళజోడుని చీరచెంగుతో తుడుచుకుంటున్న సుమిత్రాదేవి కంగారుగా వద్దు రేఖారాణీ! ఇప్పుడలాంటివి ఏవీ వద్దు. చాలా గొడవ వస్తుంది. సమయం రానీ చెప్దాం. సరే మీ ఇష్టం. నేను వస్తాను అని రేఖారాణి వెళ్ళిపోయింది. వెధవగోల. ఇద్దరూ కొరివి దెయ్యాలే. సుమిత్రాదేవి మొహంలో ప్రసన్నత రేఖారాణితో పాటు వెళ్ళిపోగా మళ్ళీ కనుబొమ్మలు ముడుచుకొని తిట్టుకుంటూ వెనక్కు తిరిగింది. జయంతీ నువ్విక్కడే ఉన్నావా? నీకు చెప్పిన పని వదిలేసి వింత చూస్తున్నావా? వెళ్ళు, వెళ్ళి టైప్ చెయ్యి అన్నది. జయంతి కాగితాలు తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. అది టైప్ చేస్తుండగా సుమిత్రాదేవి వచ్చి నే వెళ్తున్నాను, టైప్ చేసి ఉంచితే నేను రేపొచ్చి సంతకాలు చేస్తాను. పని కాగానే నువ్వెళ్ళిపో అంటూ పురమాయించి వెళ్ళిపోతూ ఆగి నువ్విక్కడ నాలుగు రోజులుండాలంటే ఈ గొడవలేమీ పట్టించుకోకు. నీ పనేదో నువ్వు చూసుకొని నీ దారిన నువ్వెళ్ళు. ఇలా జరిగిందని అదని ఇదని ఎవరితో అనకూడదు. ఇక్కడి మాట నాలుగు గోడలు దాటి బయటకి పోకూడదు. తెలిసిందా? గుర్తుంచుకో అని వెళ్ళిపోయింది. టైప్ రైటరుకి కాగితాలు బిగిస్తున్న జయంతి తెల్లబోయి అలాగే కూర్చుండిపోయింది. బాగుంది. తనేదో తప్పు చేస్తున్నట్టు ఈ వార్నింగ్ ఏమిటి? నయం అనుకుంది. అసలు రాజశేఖరం అన్న వ్యక్తి ఎవరు? రేఖారాణికేమవుతాడు? అతనంటే మిసెస్ వర్మ ఎందుకింత ఈసడింపు? అసలు వీళ్ళిద్దరికీ ఎందుకు పడదు? ఎంత వద్దనుకున్నా ఆ సంఘటనని జయంతి మనసులోంచి తుడిచివేయలేకపోయింది. వనితా విహార్ సెక్రటరీగా జయంతి జీవితంలో మొదటి రోజు.